పని అయిపోయింది, వచ్చేసానమ్మా.
ఓహో, ఇదే నా టీచర్ ఇల్లు. ఎలాగైనా ఈ పూట పుట్టలో పడేయాల్సిందే. ఏయ్, అవును, ఎవరా నువ్వు?
నేనెవరైతే నీకేంట్రా, నువ్వెవరు?
నేనెవర్నా? నన్ను పట్టుకొని కొట్టానంటే నా రాస్కెల్. వయసులో ఉన్న పిల్ల ఇంటి ముందు నీకేంట్రా పని? గుమ్మం మీద కూర్చోటం, పేపర్ తిరిగేయటం, ఆ పిల్ల బయటికి రాగానే సైట్ కొట్టడం. తోలు అల్చేస్తాను రాస్కెల్, ఏమనుకుంటున్నావో? పని పాట లేదట్రా నీకు? సరే గాని నువ్వు పని చెయ్యి, ఈ లెటర్ తీసుకెళ్లి ఆ పిల్ల చేతికిచ్చి మదనిచ్చాడని చెప్పు. పట్టుకో.
నేను తీసుకెళ్ళివ్వాలా?
నువ్వు కాకపోతే నీ బాబిస్తాడా? పో పో. ఏంట్రా లుక్కు, ఇక్కడే కూర్చుంటా, త్వరగా రా.
పని అయిపోయింది, వచ్చేసానమ్మా.
ఓహో, ఇదే నా టీచర్ ఇల్లు. ఎలాగైనా ఈ పూట పుట్టలో పడేయాల్సిందే. ఏయ్, అవును, ఎవరా నువ్వు?
నేనెవరైతే నీకేంట్రా, నువ్వెవరు?
నేనెవర్నా? నన్ను పట్టుకొని కొట్టానంటే నా రాస్కెల్. వయసులో ఉన్న పిల్ల ఇంటి ముందు నీకేంట్రా పని? గుమ్మం మీద కూర్చోటం, పేపర్ తిరిగేయటం, ఆ పిల్ల బయటికి రాగానే సైట్ కొట్టడం. తోలు అల్చేస్తాను రాస్కెల్, ఏమనుకుంటున్నావో? పని పాట లేదట్రా నీకు? సరే గాని నువ్వు పని చెయ్యి, ఈ లెటర్ తీసుకెళ్లి ఆ పిల్ల చేతికిచ్చి మదనిచ్చాడని చెప్పు. పట్టుకో.
నేను తీసుకెళ్ళివ్వాలా?
నువ్వు కాకపోతే నీ బాబిస్తాడా? పో పో. ఏంట్రా లుక్కు, ఇక్కడే కూర్చుంటా, త్వరగా రా. ఎవడో తెలియలేదే, ఇంకా రాడేంటి? ఏమందిరా?
హలో, నేను లోపలికి రమ్మంది, వెళ్ళు.
లోపలికి రమ్మందా? ఆహా, అనుకున్నాను రా, అనుకున్నాను. ఎందుకంటే ఆ లెటర్ లో రాసిన స్టైల్ అలాంటిది. అదరగొట్టాను. ఆ ఉత్తరంలో అక్షరాక్షరం కవిత్వంతో నింపేశాను రా. సింగిల్ లెటర్ తో పడగొట్టాను చూసావా? <laughs> నువ్వు ఇక్కడే ఉండి ఎవరు రాకుండా చూసుకో, ఏమైనా జరగచ్చు.
హలో, లోపలికి వెళ్తూ తలుపు మూసి రమ్మంది.
ఏంట్రా తలుపు మూసి రమ్మందా? ఊరిని దుంపదగ్గ ఇంత లేటుగా చెబుతున్నావేంట్రా? నువ్వు చల్లగా ఉండు. ఆహా, ఈ రోజు నా పంట పండింది. అమ్మా అయ్యా బాబు, ఆ పిల్ల నీ చెల్లెలను ఒక్క మాట చెప్పకూడదా? ఒక్క మాట చెప్పకూడదా? చెల్లెల్ని దారాసింగ్లా పెంచావేంట్రా? ఒక లవ్ లెటర్ ఇవ్వడం తప్పైపోయిందా? జంప్ చేసి జంప్ చేసి జాకీ చాలా తన్నింది కదరా. ఏరా, రోకలతో గుండెల మీద కొట్టినా పర్వాలేదు, ఓ, నా నోటితో నేను చెప్పలేకపోతున్నాను రా. ఎక్కడెక్కడో కొట్టిందిరా. ఒంటి మీద గుడ్డలన్నీ ఊడదీసి గూటం పెట్టి కొట్టింది కదరా. ఆడదట్రా అది. రే, నువ్వు మంచి అన్నయ్యరా, ఆషామాషి అన్నయ్య కాదు. రక్త సంబంధంలో ఎన్టీఆర్ లాంటోడివి, బంగారు గాజుల్లో ఏఎన్ఆర్ లాంటోడివి, హిట్లర్ లో మెగాస్టార్ చిరంజీవి లాంటోడివిరా. పోతే ఇంకో ముఖ్యమైన విషయం, ఒరేయ్, జాకీ చాన్ సినిమాలు, బ్రూస్లీ సినిమాలు చూపిస్తూ ఉండు, మీ చెల్లెల జీవితం బాగుంటుంది. ఆ ఒరే, నన్ను కొట్టించావు కదూ, ఈ ఊర్లోని చెల్లెలు ఎవడు చేసుకుంటాడో చూస్తాను రా. బట్టలు ఎప్పు తీసి కొడతారట్రా.
ఏంట్రా నువ్వింకా వెళ్ళలేదా?
మళ్ళీ రోకలు తీసుకుని వచ్చావా? అయ్యో,
రేయ్, మళ్ళీ వాడు నోరు తెరిచేలోగా వాడు చెప్పినట్టుగానే చేసేయి. లెటరే ఫైనల్. ఓకే
ఓకేరా.
ఇది చదివితే ఉన్న మూడు కాస్తా పోతుంది. ఏ టైం అయింది, నేను బయలుదేరతానే.
ఎక్కడికి వెళ్తావే క్లాస్కి రాకుండా?
ఈ రోజు అశోక్ తో పాటు సినిమాకి వెళ్తున్నా.
ఏ క్లాస్ ఎగ్గొట్టా?
చాలే పోవే, ప్రొఫెసర్ చెప్పే పాఠం కంటే నా లవర్ తో సినిమా చూస్తేనే జాలీగా ఉంటుంది. టైం అయింది, వస్తానే.
పోపో.
వెళ్ళరా, మమ్మల్ని నమ్ము, లెటర్ ఇచ్చేసిరా బో.
లెటర్ ఇస్తే ఓకే అంటుందా?
హనీమూన్కి రమ్మని పిలుస్తుంది.
అప్పుడే హనుమాన్ అంటున్నాడు చూడు, నాకు సిగ్గేస్తుంది.
ఎప్పుడో జరిగే దాని గురించి ఇప్పుడు ఎందుకు సిగ్గుపడుతున్నావు? లెటర్ ఇచ్చిన తర్వాత ఇవన్నీ జరిగేవి. ముందు లెటర్ ఇచ్చిరా పో, వెళ్ళు.
అంతేనంటావా?
వెళ్ళరా.
వెళ్ళొస్తాను మావా.
వెళ్ళు వెళ్ళు, ధైర్యంగా వెళ్ళిపో.
పోరా రే.
వీడేంట్రా మరీ ఇంత పిరికోడు? వీడితో చాలా కష్టం రా బాబు.
అటు చూడు మళ్ళీ వచ్చాడు.
మళ్ళీ వచ్చావేంట్రా?
ఏం లేదురా మావా, నేను ఆ లెటర్ తీసుకెళ్ళిస్తే తను కోపడుతుందో లేక తిడుతుందో లేక కొడుతుందో అన్న డౌట్లన్నీ వస్తున్నాయిరా.
అయ్యో రే, వీడి జీవితంలో లెటర్ ఇచ్చేలా లేడు, మనకి బాధ తప్పేలా లేదు. రే, నువ్వు వెళ్తావా లేదా?
అది కాదురా,
రే, నా చొక్కా ఎప్పుడు ఇప్పేశావురా?
చొక్కా అయిపోయానా? సారీ మావా. అది కాదురా,
ప్యాంట్ ఎందుకు ఇప్పుతున్నావురా? రే, వీడికి ఇంకో ఐడియా ఇచ్చావంటే చాలు, మనల్ని లగ్నంగా నిలబెట్టేస్తాడు.
ఇంకా నయ్యా లోపల కూర్చున్నా. రే త్వరగా వెళ్ళ, అమ్మాయికి లెటర్ రా, వెళ్ళిపోతున్నామో పోరా.
వెళ్తాను రా, వెళ్ళొస్తాను.
పోరా. ఏంట్రా వీడు చొక్కా ప్యాంట్ ఇప్పేస్తున్నాడు?
లోపల డ్రైర్ వేసావు కదా.
నేను ఏ రోజు వేసుకున్నానని?
అయ్యయ్యో,
ఈ రోజుగా నా లెటర్ ఇవ్వకపోతే చంపి పారేస్తాను వెదన్నారు ఏదో. ఇవ్వు ముందు.
దేవుడా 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 దేవుడా.
వెంకీ, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
చేపలు పడ్డానికి వచ్చాను.
చేపలు పడ్డానికా?
ఏం లేదులే, వదిలేయండి.
సరే ఇదిగోండి, మీ పేపర్ ఏదో కింద పడింది.
Thanks అండి.
మామా లెటర్ తిరిగి ఇచ్చేసిందిరా.
అవును, మీతో ఎప్పుడు మీ కోతిమి కొంటుంది కదా, ఎక్కడా?
ఏ కోతి ఏ చెట్టు మీద ఉందో ఎవరికి తెలుసండి. వస్తానండి, వెళ్ళొస్తాను, బాయ్.
ఓకే, బాయ్.
ఏంటో
రే రే, ఏం జరిగిందిరా అక్కడ?
నేను లెటర్ ఇవ్వడానికి వెళ్ళానా, జారి కింద పడిపోయింది. వెంటనే అమ్మాయి కంగారు పడిపోయి లెటర్ తీసి నా చేతికి ఇచ్చింది. చాలా మంచి అమ్మాయి రా, thanks చెప్పాను.
నువ్వు అసలు మనిషివేనట్రా? ఎరా, నువ్వు ఇచ్చే లెటర్ తిరిగి ఇచ్చేస్తే అక్కడి నుంచి తీసుకొచ్చింది కాక మంచి అమ్మాయి అంటున్నావా? సరే, ఇంకేముంది?
నీ వెనకాలంటే కోతి మోక ఎక్కడా అని అడిగింది.
కోతి మూక. అందుకు నువ్వేమన్నావురా?
అదంతా ఎందుకు లేరా,
అడుగుతుంటే చొక్కా అయిపోతావేంట్రా?
నువ్వేమన్నావు?
ఏరా వెంకీ, ఆ అమ్మాయికి లవ్ లెటర్ ఇచ్చినారా అంటే తెల్లమొహం వేసుకొస్తావా? సిగ్గుందా నీకు అసలు?
రేయ్, వాడని లాభమే ఉందిరా. నాలాగా ప్రేమలో దెబ్బతిని అనుభవం వస్తేనే కదరా దాంట్లో కష్ట నష్టాలేంటో వాడికి తెలిసేది. వీడికి అసలు మొదలేదో చివరేదో తెలియట్లేదే.
రే వెంకీ, నువ్వే నాకు హెల్ప్ చేయాలరా.
ఏమైందిరా?
మేము లవ్ చేసుకుంటున్నట్టు వాళ్ళ నాన్నకి తెలిసిపోయిందిరా.
సంతోషమే కదా, మ్యాటర్ వర్కౌట్ అయింది. డేట్ ఫిక్స్ చేయొచ్చు కదా.
అతనికి మేము లవ్ చేసుకోవటం ఇష్టం లేదట, వేరే పెళ్లి కొడుకుని చూస్తున్నాడు. రేయ్, తను నాకు దక్కలేదంటే మామా నేను ప్రాణాలతో ఉండను రా.
అమ్మయ్యా, ఒకరు తగ్గుతున్నారా, శంకు తీయండి.
ఛీ, పిరికోట్లో మాట్లాడుకు. ఎక్కడ వాళ్ళ బాబు?
బస్సులో పట్టణానికి వెళ్తున్నారా.
రే, నా కోపం వచ్చిందంటే నానా బీభత్సం చేస్తాను. నేను ఇక్కడే ఉంటా, మీరు వెళ్ళండి.
ఎవరా వెళ్ళలో?
మెల్లో టవల్ వేసుకున్నాడే అతనే.
ఏనా వాళ్ళ నాన్న? రే, బుద్ధుందా నీకు? ఏంతో గొడవ పడతావా? ఎంత ప్రశాంతంగా ఉన్నారు, నెమ్మదిగా చెప్తే అర్థం చేసుకుంటారు కదా. సార్, మీ అమ్మాయి నా ఫ్రెండ్ లవ్ చేసుకుంటున్నారు, దయచేసి వాళ్ళిద్దరిని ఒకటి చేయండి.
ఆహా, అది చెప్పడానికి నువ్వెవడవిరా?
రానా?
అవునరా.
మీరు ఎన్నిసార్లు రానా పర్వాలేదు, దయచేసి వీళ్ళిద్దరికి పెళ్లి చేయండి. మీ కాళ్ళు పట్టుకుంటాను.
ఏరా గొడవ పెట్టుకోవడానికి వచ్చారా? రేయ్, మర్యాదగా బస్ దిగెళ్తారా లేక నేనే గెంటేనా?
కాళ్ళు పట్టుకుని బతిమాలితే విన్నంటారు. నీలాంటి వాళ్ళని ఎలా ఒప్పించాలో నాకు తెలుసురా.
రేయ్ వదలరా, వదలవట్టున్నాను కదా.
రా, అందుకే పెద్దలు అన్నారు దెబ్బకి దెయ్యమైన భయపడుతున్నాని.
రేయ్ రేయ్ లాక్కరా, వదలరా. రేయ్ నీకేరా చెప్పేది, వదలు, వదలరా.
రేయ్ అరవకరా,
అయ్యో అయ్యో అయ్యో,
అరిచావంటే కుమ్ము.
అయ్యో, వీళ్ళు ఎవరెక్కడే ఉందే?
పిల్లని కన్నావు, పెంచావు, చదివించావు, అంతటితో నీ బాధ్యత తీరిపోయింది. లవ్ చేయడం, పెళ్లి చేసుకోవడం మేం చూసుకుంటాం. నోరు మూసుకుని చూస్తూ ఉండాలి, లేకపోతే నువ్వు నోరు మూయ.
రే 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 రే, కాసేపు ఊరుకోరా.
రారా పోరా అన్నాడు. అవును, నాకు తెలియక అడుగుతాను, పట్నంలో పెళ్లి కొడుకు కోసం వెళ్తున్నావే, టాటా బిర్లా వీళ్ళని తీసుకొస్తావా? పోరంబోకు 420 ఫ్రాడ్, వాళ్ళకంటే వీడేం తక్కువ? అసలు నాకు తెలియక.
రే రే వద్దురా.
నువ్వు నోరు మూయ. వాళ్ళకంటే వీడేం తక్కువ చెప్పు.
వీడు నాకు నచ్చలేదు,
నీకు నచ్చకపోవడం ముఖ్యం కాదురా, మీ అమ్మాయికి వీడు నచ్చాడు, వాళ్ళిద్దరికి పెళ్లి చేయి, అర్థమైందా?
రే, నీ లవకు నువ్వు నచ్చకుండా పోతావేమోరా.
రే నోరు మీరా, నేను అసలే టెన్షన్ లో ఉన్నాను.
వాడిని బతిమలాడతారేంట్రా, నాలుగు తగిలించండి.
ఏయ్, ఇంకొకసారి పెళ్లి కొడుకు కోసం బస్సులో వెళ్తూ కనిపించావో అవును, నువ్వేదో విచిత్రంగా నవ్వుతావంట, నవ్వు.
నేను నవ్వను.
ఏయ్, పెళ్లి కొడుకును మార్చాలని ట్రై చేసావో నీకు ఇదే ఆఖరి నవ్వు అవుతుంది. ఎలా ఉందిరా?
ఇకపై జీవితంలో నువ్వు కూడా నవ్వు అనుకుంటానరా.
ఎందుకనరా?
అటు తిరిగి చూడరా నీ లవరు.
అయ్యయ్యో, తనేరా.
నేను ఎంత చెప్పినా వినకుండా ఏకబిగిని మాట్లాడావుగా, ఇప్పుడు ఏం చేస్తావో చెయ్యి.
అయ్యో
రేయ్, ఇప్పుడు దాకా ఏంట్రా ప్రయోజనం? తను నిన్ను చూసేసింది, ఇక నీ లవ్ వర్కౌట్ అదు.
రే, సార్కి డాన్సులు ఫైట్లే కాదు, యాక్టింగ్ కూడా తెలుసు. ఇప్పుడు చూడు. నమస్కారం సిస్టర్, కొంచెం లేవండి. మీ నడుము మీద గిల్లానా? కూర్చోండి, thanks.
సార్ కొంచెం లేవండి, మీ పర్స్ కొట్టేశానా?
లేదండి.
Thanks, కూర్చోండి. అన్నా లేవండి, మీ చెల్లెలకి ఏమైనా లవ్ లెటర్ ఇచ్చి తప్పుగా ప్రవర్తించానా? లేదుగా, కూర్చోండి. నేను చేసిన అందరికీ కరెక్ట్ అనే అనిపిస్తుంది, కానీ ఒక్కరు మాత్రం ఏమనుకున్నా
మీరు ఇలా చేస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదు.
బుక్ అయిపోయాను.
తాగు తాగు తాగు, బాగా తాగరా. ఇప్పుడు బాధపడేం ప్రయోజనం రా? నువ్వు అక్కడే ఆలోచించుకొని ఉండాల్సింది. వీళ్ళ లవ్ హెల్ప్ చేయడానికి వెళ్ళి అనవసరంగా నీ లవ్ కట్ చేసుకున్నావురా. ఇప్పుడు ఆ అమ్మాయిని మర్చిపోయి ఇంకో 2 బాటిల్స్ తీసుకొని బాగా తాగేసి ఇక్కడ వాంతి చేసుకో.
రేయ్ పగిలిపోద్ది. నేనేం తప్పు చేశాను రా మర్చిపోవడానికి? ఎదుటి వాళ్ళకి మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది అంటారు. వీడి లవ్ సక్సెస్ అయితే నా లవ్ సక్సెస్ అవుతుంది అనుకున్నాను. ఇప్పుడు వీడి లవ్ హెల్ప్ చేసి నా లవ్ పోయింది కదరా.
అయ్యయ్యయ్యయ్యే, పెద్ద తలకాయ నొప్పి అయిపోయిందిరా. ఇంతకీ అమ్మాయి ఏమందని నువ్వు ఇంతగా బాధపడిపోతున్నావు?
నచ్చలేదని చెప్పిందిరా.
తను అలా అనలేదు, మీరు ఇలా చేస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదు అంది. అంటే ఏంటి అర్థం? నువ్వు కొత్తగా ఏమీ చేయలేదే అని అర్థం.
కొత్తగా ఏం చేయాలి?
అలా అడుగు. మా అంజమ్మ ముందు చూశావు, అంజమ్మ ఒకసారి నన్ను లవ్ చేయనని చెప్పి బెట్టు చేసింది. గోనె సంచిలో వేసి దాన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోయా. నా దగ్గర టెక్కు చేస్తావంటే నోరు తెరవకూడదు, చంపేస్తానేమనుకున్నావో. నిన్ను చూడక ముందు నేను సంతోషంగా ఉండేవాడిని. నిన్ను చూసిన తర్వాతే నాకు పిచ్చెక్కిపోయింది, ప్రేమ పిచ్చి. నేను అనుకునేవాణ్ణి ఈ మగాళ్ళంతా ప్రేమించి గడ్డం పెంచుకుని రైలు కింద బస్సు కింద పడి చేస్తున్నారేంటా అని. ఇప్పుడు నాకు అర్థమైంది, నీలాంటి శాడిస్టులు పెట్టే టార్చర్ తట్టుకోలేక చస్తున్నారు అని. అది మాత్రమే కాదే, ఒకప్పుడు నేను ఒకే ఒక కోటర్ కొట్టేవాడిని, ఒకే ఒక సిగరెట్ కాల్చేవాడిని. ఇప్పుడు నీ పిచ్చి పెట్టిన తర్వాత ఒక కోటర్ ఫుల్ అయిపోయింది, ఒక సిగరెట్ 18 ప్యాకెట్లు అయిపోయింది. మొత్తం మీద నీ వల్ల ఊరంతా అప్పులే. బ్రాంది కొట్టోడి దగ్గర నుంచి బడ్డీ కొట్టోడి వరకు అందరూ నా కోసం వెతుకుతున్నారు. ఇవన్నీ ఎప్పుడు తీర్చాలి? నేను ఎక్కడికైనా వెళ్ళాలి. అవును, మీ అన్న ఏదో పట్టణంలో సంబంధం చూస్తున్నాడట. ఇలా చూడు, వాణ్ణి చూశాక వాడే నచ్చాడు, వాణ్ణే పెళ్లి చేసుకుంటానని ఊర్లో ఎక్కడైనా చెప్పినట్టు నేను విన్నాను. ఈ రాయి తీసుకొని ఇట్లాగే తలకాయ నిన్ను చంపడానికి కూడా నాకు మనసు రావట్లేదు.